Welcome to Keratam news. మనిషి యొక్క జీవన క్రమంలో దంతాల పాత్ర అనేది చాలా కీలకంగా ఉంటుంది. ఈ నేపథ్యంలోనే దంతాలకు సంబంధించి అసలు ఎలాంటి సమస్యలు ఉండబోతున్నాయి, అలాగే మనిషికి ఉన్నటువంటి జ్ఞాన దంతాల మూలంగా అవి ఉండడం మూలంగా వచ్చేటువంటి సమస్యలు ఏమున్నాయి, అలాగే సాధారణంగా దంతాలకు సంబంధించి వచ్చేటువంటి సమస్యలు ఇప్పుడు ప్రస్తుతం ఏముండబోతున్నాయి అనే అంశాలు ప్రస్తుతం మనం AGS smile care multi speciality doctor గారు అయినటువంటి senior dental surgeon doctor P కవిత గారిని ఇప్పుడు కొన్ని విషయాలు మనం అడిగి తెలుసుకుందాం. మేడం గారు నమస్తే అండి. ఇంకా సాధారణంగా మనిషి యొక్క డే దంతాలతోనే అంటే బ్రషింగ్తోనే వాళ్ళ డే ప్రారంభమవుతా ఉన్నది. అంటే ఈ నేపథ్యంలోనే వీటికి సంబంధించి ప్రస్తుతం ఆ దంతాల సమస్యలు అనేవి చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. అసలు ఈ దంతాల సమస్యలు రావడానికి గల ప్రధాన కారణాలు ఏముంటాయి అంటారు?
ఏముంటాయి, బ్రష్ చేయకపోవడం ఒకటే మెయిన్ రీజన్. తిన్న తర్వాత వాష్ చేసుకోకపోవడం. ఈ రెండింటికి మించి మిగతా ఏవైతే ఉండవు. ఖచ్చితంగా తిన్న ప్రతిసారి కూడా నోరుని వాష్ చేసుకోవాలి. ఏది తిన్నా వాటర్ తోటి పుక్కిలించి ఉమ్మేయడం అనేది మెయిన్గా మనం పాటించాల్సింది.
అట్లాగే చూసినట్టయితే మేడం, చాలా మందికి జ్ఞానదంతాలు అనేవి బై బర్త్తోనే ఉంటా ఉన్నాయి. అందులో కొంతమందికి జ్ఞానదంతాలు సర్టన్ ఏజ్ వచ్చినప్పటికి కూడా అవి ఊడిపోకుండా అట్లనే ఉంటాయి. అంటే వీటి మూలంగా ఏమైనా వచ్చే సమస్యలు ఏమైనా ఉన్నాయంటారా మేడం?
ఖచ్చితంగా ఉంటాయి. జ్ఞానదంతాలు అనేవి మనకు 18 ఇయర్స్ నుంచి తర్వాత పైబడిన ఏజ్లో వచ్చేటువంటి అనమాట. అయితే జ్ఞానదంతాలు అనేది అందరికీ 99% వంకరగానే వస్తాయి, కొన్ని దవడలోనే ఉండిపోతాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చూసినట్లయితే మీరు కొన్ని ఇలా ప్లేస్ లేకపోవడం వలన, ఈ జా పళ్ళ సైజు క్రమంలో లేకపోవడం వలన కొంతమందికి అడ్డంగా వస్తాయి, కొంతమందికి బోన్ లోపలనే ఉండిపోతాయి. దాని మీద మనం కొరికిన ప్రతిసారి పై పన్ను కింది పన్ను మీద పడి ప్రెషర్ పెరిగి లోపలనే చీము పట్టడము, వాపు రావడము ఇలాంటిదంతా జరుగుతూ ఉంటుంది. జ్ఞానదంతాల వలన మనకు వచ్చే లాభం కంటే నష్టాలు అనేవి ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే అవి సరిగా రాకపోవడం వలన చివరి దంతం ఏదైతే ఉందో నమలడానికి ఉపయోగపడే పన్ను దాని పక్క నుంచి వచ్చి సగం గ్యాప్ లాగా ఉండిపోతుంది. దాని మీద అక్కడ ఫుడ్ ఇరుక్కోవడం, ఈ జ్ఞానదంతం ఎలాగూ మనకు యూజ్ అవ్వదు. అది కాకుండా పక్క పన్ను కూడా ఖరాబ్ అయ్యే అవకాశాలు అనేవి ఎక్కువ ఉంటాయి. సో స్టార్టింగ్లోనే మనకు ఎప్పుడైతే పెయిన్ అనిపించిందో ఇమీడియట్గా వెళ్ళి మెడిసిన్స్ తెచ్చుకొని అలానే గడుపుతూ ఉంటారు, సంవత్సరాల కొద్దిగా గడుపుతూ ఉంటారు. అలా చేయకుండా డాక్టర్స్ కన్సల్ట్ అయితే మేము అది సర్జరీ చేసి తీయడము, నార్మల్గా ఎరప్ట్ అయ్యి అంటే మంచిగా వచ్చి ఉంటే కనుక నిజానికి మనకు మంచిగా యూజ్ అయ్యేటట్టు ఉంటే జ్ఞానదంతాలు అనేటివి నమలటానికి యూజ్ అయినప్పుడు దాన్ని తీయమని ఎలాంటి సజెషన్స్ కూడా మేము చేయము. అది ఖరాబ్ అయ్యి పక్క పన్నుని కూడా ఖరాబ్ చేస్తుంది అన్నటువంటి పొజిషన్లో ఉన్నప్పుడు మాత్రం ఖచ్చితంగా తీయించేసుకోవాలి. పళ్ళు తీయించుకోము తీయించుకోము అనే కాన్సెప్ట్తోనే జనాలు ఉంటారు. కానీ అవసరం ఉన్నప్పుడు తీయించుకోవడం వల్ల జరిగే నష్టం ఏది ఉండదు. పక్క పన్నుని కూడా మనం సేవ్ చేసుకున్నట్టే. పక్క పన్నుని అంటే దానివల్ల ఇది ఖరాబ్ అవుతుందా అనేది ఒక అపోహ ఉంటుంది. అదేంటంటే ఫుడ్ ఇరుక్కోవడం వల్ల పుల్లలు పెట్టడం, పిన్నులు పెట్టడం ఇలా అలాంటి అలవాట్లు చాలా మందికి ఉంటాయి. అది తీసినప్పుడల్లా పక్క పన్నుని రబ్ చేస్తూ పక్క పన్ను కూడా ఖరాబ్ అయ్యే అవకాశం అనేది ఉంటుంది. సో పక్క పన్నుకి దీనివల్ల మళ్ళీ దానికి రూట్ కెనాల్ చేసుకోవాలా, క్యాప్ వేసుకోవాలా, ఇలాంటి సందర్భాలు అనేవి ఎక్కువగా చూస్తూ ఉంటాము. ముందుగా తీయించేసుకుంటే కనుక ఎలాంటి ప్రాబ్లం అనేది ఉండదు. ఒకసారి రెండుసారికి యాంటీబయాటిక్స్ అలాంటివి వాడి వదిలేసుకోవాలి. ఇంకా ప్రాబ్లం క్రియేట్ అవుతుందంటే మాత్రం తీయించేసుకోవడం అనేది మంచి పద్ధతి.
అంటే చూసినట్టయితే చాలా మంది డెంటల్ విషయాల్లో కొంత నెగ్లిజెన్స్ అనేది ఎక్కువగా మనం చూస్తుంటాం. అంటే సమస్య వాళ్ళు ఉన్నప్పటికీ కూడా ఏం కాదులే, మాకేమవుతుంది, పన్నుగే కదా, నొప్పే కదా, చిన్న నొప్పి అదే తగ్గిపోతుందిలే అనే సందర్భాలు మనం ఎక్కువగా వింటూ ఉంటాం. అయితే ఈ నేపథ్యంలోనే ఆ దంతాలకు సంబంధించి ఎంతవరకు ట్రీటబుల్ అనే అంశాలు ఉంటాయి అంటారు మేడం?
దంతాలంటేనే అది ఎమర్జెన్సీ కాదులే, మెడికల్ షాప్కి వెళ్దాము, 2 ట్యాబ్లెట్లు వేసుకున్నాము, ఓకే పెయిన్ కిల్లర్ తెచ్చుకున్నామా, నొప్పి తగ్గిపోయింది, సరే మళ్ళీ ఏమన్నా వచ్చినప్పుడు చూద్దాంలే, అలా జీవితకాలంలో ఒక్కసారి కూడా డెంటిస్ట్ని కలవకుండా ఉన్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. అదే ఫారెన్ కంట్రీస్లో అనుకోండి 6 మంత్స్కి ఒకసారి డెంటల్ విజిట్ అనేది కంపల్సరీ. ఎందుకంటే మనం తినేది ఆహారం నోటి నుంచే తీసుకుంటాము, మిగతా భాగాలకు చేరాలన్నా నోటి ద్వారానే వెళ్ళాలి. మన పళ్ళు ఆరోగ్యంగా ఉంటేనే డైజెషన్ సిస్టమ్ అనేది కూడా ప్రాపర్గా అంటే నమిలి తింటాం కాబట్టి షుగరు, ఊబకాయం అంటే లావ్ అవ్వడం అలాంటివి అన్నిటి కూడా మనము అరికట్టుకోవచ్చు. గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ కూడా రాకుండా ఆహారాన్ని మంచిగా నమిలి తిన్నట్టయితే మిగతా అంతా కూడా బాగుంటుంది. కాకపోతే మన వాళ్ళలో అవేర్నెస్ అనేది లేకపోవడం వలన పళ్ళే కదా పళ్ళే కదా నా ఉద్దేశంతో వదిలేస్తున్నారు. పళ్ళు చిగుళ్ళు గట్టిగా ఉంటేనే మనం ఆహారం మంచిగా తిని డైజెషన్ ప్రాపర్గా చేసుకుంటున్నాం. ఫర్దర్గా మళ్ళీ బయటికి వెళ్ళే పద్ధతి కూడా ఈజీగా అయిపోతుంది.
చూసినట్టయితే మేడం, అంటే కామన్గా ఇప్పుడు ప్రజెంట్ మార్కెట్లో దాదాపు చాలా రకాల టూత్ పేస్ట్లు అనేవి మనం చూస్తూ ఉంటాం. అయితే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకమైనటువంటి టూత్ పేస్ట్లు వాడుతూ ఉంటారు. అసలు ఈ టూత్ పేస్ట్ విషయంలో ఏది బెటర్ అంటారు? అలాగే ఆ టూత్ పేస్ట్ విషయంలో ఎంతవరకు వాడితే బెటర్ అంటారు మేడం?
ఇది మెయిన్గా మేము చెప్పాలనుకుంటున్నాను. ప్రతి ఒక్కరూ ఏమనంటే కొన్ని బ్రాండెడ్ మనకు టీవీలలో వచ్చే నేమ్ మెన్షన్ చేయను నేను. ఏదైతే వస్తున్నాయో ఇది వాడతాము, సెన్సోడైన్, సెన్స్ కేర్ ఇలా వస్తూ ఉంటాయి కదా, ప్రతి ఒక్కటి అదేంటంటే పళ్ళు గుంజినప్పుడు అనేది వాళ్ళు క్లియర్గా అక్కడ మెన్షన్ చేస్తారు, పళ్ళు జివ్వుమన్నప్పుడు, లాగినప్పుడు అని. కానీ మన వాళ్ళు ఏంటంటే అదేదో సర్వరోగ నివారిణి అన్నట్టు ఎవ్రీడే బ్రష్ చేసేదానికి కూడా సెన్సోడైన్ ఇలాంటివి వాడుతుంటారు. అవి రెగ్యులర్గా వాడడానికి పనికిరావు. ఎందుకంటే అబ్రసివ్స్ అంటే గరుకుదనం అనేది ఆ పేస్ట్లో ఉండదు. జ్వరం వస్తే మనకు టాబ్లెట్లు వేసుకుంటాం కదా, సేమ్ అలాగే పళ్ళు గుంజినప్పుడు పెట్టుకోవడానికి మాత్రమే ఆ పేస్ట్ అనేది పనిచేస్తూ ఉంటుంది అనమాట. సో రెగ్యులర్గా వేరే ఎనీ బ్రాండ్ అనేది మెన్షన్ చేయాల్సిన అవసరం ఏం లేదు, మిగతా ఏదైనా వాడుకోవచ్చు. పళ్ళు గుంజడానికి వాడడానికి లేదు, అంటే పళ్ళు గుంజినప్పుడు పెట్టుకునేవి రెగ్యులర్గా వాడడానికి కాదు. అవి ఏదో ఒక 15 రోజులు వాడాలి, మానేసేయాలి, మళ్ళీ గుంజినట్టు అనిపించినప్పుడు అలానే మళ్ళీ పెట్టుకోవాలన్నమాట. అది మార్నింగ్ నైట్ 2 టైమ్స్ చేసుకోవాల్సి ఉంటుంది.
సాధారణంగా మేడం, టూత్ పేస్ట్ విషయంలో చాలా మంది బ్రష్ కి మొత్తం ఫిల్ అయిపోయేలాగా కొంతమంది అంటే రకరకాల అంటే టూత్ పేస్ట్ విషయంలో రకరకాల విధాలుగా వాడాలనే అంశాలు ఉన్నాయి. ఈ టూత్ పేస్ట్ అసలు మనం ఎంతవరకు వాడచ్చు అంటారు మేడం?
ఏదైతే ఉన్నదో బ్రష్కు మన చిన్నపిల్లలకైనా పెద్దవాళ్ళకైనా సాఫ్ట్ బ్రషెస్ అవైలబుల్ ఉంటాయి. గట్టి గట్టి బ్రష్లు అస్సలు వాడకూడదు. సాఫ్ట్ బ్రష్ వాడాలి. 1.5-2 months, maximum of 3 months కంటే ఎక్కువ వాడకూడదు. అదే పేస్ట్ కంటెంట్ వచ్చేసరికి దాన్ని మొత్తం ఫిల్ చేయాల్సిన అవసరం లేదు. పల్లి గింజంత, పీనట్ అంటాం కదా, అంత ఇంక్రిమెంట్స్ లాగా తీసుకొని బ్రష్ చేసుకుంటే సరిపోతుంది. 2 టైమ్స్ బ్రష్ చేయాలి. ప్రతిసారి తిన్న ప్రతిసారి కూడా పుక్కిలించి ఉమ్మేయడం అనేది చేయాలి. బాగా వేడివి, బాగా చల్లవి, ఎసిడిక్ ఫుడ్స్ అంటే cool drinks, ice creams, junk foods ఏవైతే ఉన్నాయో అవి కొంచెం ఎంత అవాయిడ్ చేస్తే అంత మంచిది. నైట్ పడుకునే ముందు బ్రషింగ్ అనేది కంపల్సరీ, మార్నింగ్ కంటే కూడా. మార్నింగ్ అంతా తింటాము, అట్లీస్ట్ వాటర్ తాగుతూ ఉంటాము కాబట్టి లాలాజలం అనేది నోట్లో ఉండి క్యావిటీస్ రాకుండా అరికట్టడానికి ఛాన్సెస్ ఉంటాయి. అదే నైట్ టైం ఏంటి, మనం బ్రష్ చేయకుండా మంచిగా తినేసి పడుకుంటాము, నోట్లో అది ఉన్న పదార్థాలన్నీ అలాగే మిగిలిపోతాయి, నిద్రపోతాము, సలైవేషన్ అంటే ఉమ్మ అనేది రాదు. సో అది లోపలికి వెళ్ళలేదు, బయటకు వెళ్ళలేదు, అలాగే ఉండిపోతుంది. బాక్టీరియా ఫామ్ అయిపోయి పళ్ళు అనేవి పుచ్చిపోతూ ఉంటాయి. సో నైట్ బ్రషింగ్ అనేది కంపల్సరీ చేసుకోవాలి.
చూసినట్టు మేడం, అంటే జనరల్గా మీరు ఒక సీనియర్ డెంటల్ సర్జన్గా కొత్తగూడెంలో ఉన్నటువంటి దాదాపు వందలాది మంది ప్రజలకు మీరు ఆ దంతాల విషయంలో మీరు కొంత ట్రీట్మెంట్ చేస్తూ ఉన్నారు. అసలు మన దగ్గర ఉన్నటువంటి ఫెసిలిటీస్ ఏమని అంటారు మేడం?
మన వాళ్ళలో ఈ అవేర్నెస్ లేదని చెప్పే మేము ఆల్మోస్ట్ ఇప్పటికి 16 నుంచి 17 అన్ని మన కొత్తగూడెం చుట్టుపక్కల ఉన్న చాలా గ్రామాలకు వెళ్ళి 16 క్యాంపుల వరకు ఇప్పుడు ఫ్రీ డెంటల్ క్యాంప్స్ కండక్ట్ చేసాము. అది అవేర్నెస్ క్రియేట్ చేయడానికి మాత్రమే, పబ్లిక్ని రీచ్ అవ్వాలి. మేము కూడా మన దగ్గర ప్రతిదానికి డెంటల్ ఖమ్మం, హైదరాబాద్, విజయవాడ వెళ్ళాల్సిన అవసరం లేదు. మన దగ్గర అన్ని రకాల ట్రీట్మెంట్స్, వరల్డ్ వైడ్గా ఉన్న ట్రీట్మెంట్ ప్లాన్స్ అన్ని, ఎక్విప్మెంట్ అంతా కూడా ఇక్కడ అవైలబిలిటీ అనేది ఉన్నది. సో రోటరీ రూట్ కెనాల్ చేస్తాం, లేజర్ ఫ్లాప్ సర్జరీస్ చేస్తాం, ఇంప్లాంట్స్ చేస్తాం, జ్ఞానదంతాలు, పుచ్చుపళ్ళకు మనం సిమెంట్స్ వేయడము, అన్ని రకాల ఫెసిలిటీస్ అనేవి కొత్తగూడెంలో అవైలబిలిటీ ఉన్నది. మనము ఎమర్జెన్సీస్ అయ్యి యాక్సిడెంట్లు అయినప్పుడు కూడా ఓరల్ సర్జన్స్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉన్నారు. ప్రతిదానికి వేరే దగ్గరికి పరిగెట్టాల్సిన అవసరం అయితే లేదు. అన్ని వరల్డ్ క్లాస్ ఎక్విప్మెంట్ మన దగ్గర అవైలబిలిటీ ఉంది.
అంటే సాధారణంగా ఇప్పుడు మనిషి బై బర్త్ వచ్చిన దంతానికంటే తర్వాత కృత్రిమంగా పెట్టుకునే దంతాల మూలంగా ఎక్కువ సమస్యలు వచ్చే అవకాశం ఉంటుందంటారు?
అలా ఏం ఉండదు. మెయింటెనెన్స్ అన్నది మనం మంచిగా చేస్తే న్యాచురల్ టూత్ అంత స్ట్రెంగ్త్, మనం ఎంత కాస్ట్లీ పన్ను పెట్టుకున్నా న్యాచురల్ టూత్కి అయితే అది కంపారిజన్ కాదు. దాని యాక్టివిటీకి కొంచెం తక్కువే. కాకపోతే ఏంటంటే అసలు లేని దానికంటే మనకు ఉన్న ఆర్టిఫిషియల్ టీత్ అనేది అట్లీస్ట్ నమలడానికి ప్రాపర్గా ఉంటుంది కాబట్టి నెగ్లెక్ట్ చేయకుండా పళ్ళు పెట్టించుకోవడం అనేది కరెక్ట్ పద్ధతి. దానివల్ల వచ్చే ప్రాబ్లమ్స్ ఏంటంటే న్యాచురల్ టూత్ ఎలాగో దాని మెయింటెనెన్స్ కూడా ప్రతిసారి బ్రష్ చేయడం ఇది కంపల్సరీ చేసుకోవాలి. పెట్టుకున్నాం కదా అని చెప్పేసి పళ్ళు తోమకుండా వదిలేస్తే మళ్ళీ చిగుళ్ళ ఇన్ఫెక్షన్స్ ఫామ్ అయిపోతాయి, పళ్ళు ఖరాబ్ అయిపోతాయి.
చివరిగా మీ ఒక సీనియర్ డెంటల్ సర్జన్గా జిల్లా ప్రజలకి మీరు అసలు ఏం చెప్పదలుచుకున్నారు మేడం? అంటే డెంటల్ విషయంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు మేడం?
అదే చెప్తున్నాను కదా, 2 సార్లు బ్రష్ చేసుకోవాలి, చిరుతిండ్లు అనేవి తగ్గించాలి, జంక్ ఫుడ్స్ అవాయిడ్ చేయాలి. ఒకవేళ తీసుకున్నా సరే ఇమీడియట్గా వాష్ చేసుకోవాలి. స్మోకింగ్, పాన్ చూయింగ్ ఇవి క్యాన్సర్కి కారకాలు అవుతున్నాయి. సో ఇది ఖచ్చితంగా ఆలోచించి వాటి అలాంటి అలవాట్లను మానేసుకోవాలి. అది కాకుండా ఇంకోటి ప్రెగ్నెన్సీ వాళ్ళకు చెప్పదలుచుకున్నాను నేను. ప్రెగ్నెంట్ అయిన తర్వాత పళ్ళు పుచ్చిపోయాయని వచ్చేస్తారు. వాళ్ళకి ఆ టైంలో మేము ఎక్స్రే తీయడానికి ఉండదు, అనస్థీషియా ఇవ్వడానికి కుదరదు. ఆ టైంలో యాంటీబయాటిక్స్ ఎక్కువ వాడకూడదు. సో ముందు ప్లాన్ చేసుకునే వాళ్ళు ఉంటారు కొంతమంది. అట్లీస్ట్ కన్ఫర్మ్ అవ్వడానికి ముందే డెంటల్ ప్రాబ్లమ్స్ అన్ని క్లియర్ చేసుకుంటే చాలా మంచిగా ఉంటుంది. అదే కాకుండా గుండె సంబంధించిన వ్యాధులు ఉన్న వాళ్ళకి కూడా ఈ నోటి ద్వారా ఇన్ఫెక్షన్స్ గుండె వరకు వెళ్ళిపోయి అవి కూడా కొంతమంది స్టంట్లు వేసుకున్న వాళ్ళకు అది నెగ్లెక్ట్ చేస్తారు. దీనివల్ల కూడా ఇన్ఫెక్షన్స్ పెరిగిపోయి హార్ట్ డిసీజెస్ కూడా ఇంక్రీజ్ అయిపోతూ ఉంటుంది అనమాట. సో అది అవాయిడ్ చేసుకోవాలంటే ముందు డెంటిస్ట్ కంపల్సరీ కలవాలి.
సాధారణంగా మేడం, అంటే చిన్న చిన్న వ్యాధులకి వీళ్ళు కొంత ఇంట్లో హోమ్ రెమెడీస్ అనేది పాటిస్తూ ఉంటారు. అంటే డెంటల్ విషయంలో ఈ హోమ్ రెమెడీస్ ఎంతవరకు పనిచేస్తా అంటారు మేడం?
హోమ్ రెమెడీస్ అనేవి పళ్ళకు సంబంధించిన వరకు టాబ్లెట్లు కూడా పనిచేయవు. ట్రీట్మెంట్ ఒక్కటే సొల్యూషన్. అలాంటిది ఆల్రెడీ నొప్పి ఉన్న పన్ను మీద ఇంగువ రాయడము, లవంగాలు పెట్టడము, ఇలాచీలు పెట్టడము, చెంపపై నుంచి జెండు బామ్ రాయడము, విక్స్ రాయడం, ఇలాంటివన్నీ కూడా కంప్లీట్గా అవాయిడ్ చేయాలి. అస్సలు వాడకూడదు ఇవి. ఇన్ఫెక్షన్ ఉన్న పన్ను మీద అలాంటివి పెట్టడం వల్ల ఘాటు పెరిగి ఇంకా చెంప వాయడము, ఇలాంటి ఇన్ఫెక్షన్ అనేది ఇంకా పెరుగుతుంది. అస్సలు వాడకూడదు అవి. ఒకవేళ మిడ్ నైట్ అలా అయిందంటే ఇంట్లో పెయిన్ కిల్లర్, పారాసిటమాల్ అలాంటివి ఖచ్చితంగా ఉంటాయి కాబట్టి ఆ మాత్ర కొద్దిసేపటికి అది సబ్సైడ్ అవుతుంది. పెయిన్ కిల్లర్ వేసుకొని ఇమీడియట్గా డెంటల్ హాస్పిటల్కి వచ్చేస్తే దానికి సంబంధించిన ట్రీట్మెంట్ ఏదైతే ఉందో మేము సజెస్ట్ చేస్తాం. అది చేయించుకోగలిగితే చేయించుకోవాలి, కుదరనప్పుడు పన్ను తీయించుకోకపోవడము, లేదా ట్రీట్మెంట్ ఒకసారి కొద్దిసేపు పోస్ట్ పోన్ చేయడం కొన్ని రోజుల వరకు అలా చేయాలి, కానీ ఇవన్నీ పెట్టకూడదు.
జూలై 1వ తారీఖు నేషనల్ డాక్టర్స్ డే మనం జరుపుకోబోతున్నాం మేడం. మీరు ఒక సీనియర్ డెంటల్ సర్జన్గా మీరేం చెప్పదలుచుకున్నారు?
మా కొలీగ్స్కి, సీనియర్ డాక్టర్స్కి, జూనియర్స్కి, ఎవరైతే డాక్టర్స్ ఉన్నారో మన కొత్తగూడెం ఒకటి ఆల్ ఓవర్ అందరికీ హ్యాపీ డాక్టర్స్ డే.
కేవలం చిన్న చిన్న జాగ్రత్తలతోనే డెంటల్కి సంబంధించి పెద్ద సమస్యలు రాకుండా కాపాడుకోవచ్చు అని చెప్పేసి, అలాగే జ్ఞానదంతాల విషయంలో కూడా చాలా మంది అపోహలకు గురి కాకుండా చిన్న చిన్న పరీక్షల ద్వారా, అంటే టెస్టుల ద్వారా వాటిని మనం తొలగించుకోవడం మూలంగా సంపూర్ణ ఆరోగ్యవంతులుగా ఉండొచ్చు అని చెప్పేసి మనతో చెప్తా ఉన్నారు. కెమెరామెన్ శ్రీనివాస్తో శ్యామ్, keratam news, Bhadradri Kothagudem జిల్లా.